అరటిపండు చూడండి, బాగున్నాయి, స్వీట్గా ఉన్నాయి. పగిలింది చూసారా పండు, ఇది బాగుంటుంది అన్నమాట. అరటిపండు పగిలిన పండు ఇది బాగుంటుంది అన్నమాట అరటిపండు. తోటలోకి లారీ అయితే పక్క దుక్కుని పెడతారు, ఎట్టి ఆ దూరం నుంచి అయితే గెలలు తోటలు దూరంగా ఉంటాయన్నమాట. కావిడి వేసుకుని గెలలు అయితే మోసుకుని వస్తారు. ఒక దుక్కుని దగ్గర ఉంటాయి, ఒక దుక్కుని చాలా దూరం నుంచి చాలా దూరం నుంచి కూడా మోసుకుని అయితే వస్తారు. ఆ లారీ ఎక్కడ ఉందో అక్కడికైతే తీసుకుని వస్తారన్నమాట. తీసుకుని వచ్చి ఆ లారీకి ఆ గెలలన్నీ కూడా లోడ్ అయితే చేస్తారు. ఆ లోడ్ చేసి ప్రాసెస్ ఇవన్నీ కూడా చూపిస్తాను చూడండి. అంటే మనది చిన్న వ్యాన్ ఇది, ఆ వ్యాను ఆ వ్యాన్ మీద అయితే అవి లోడ్ అయితే చేస్తున్నారు. చూసారా గెల్ల, ఆ గెల్లన్నీ కూడా ఆ లారీ ఆ లో వ్యాన్ ఆ చిన్న వ్యాన్ పట్టించేస్తారు మొత్తం ఈ గెల్లన్నీ కూడా. ఇది ఏరియా వచ్చేసి విజయవాడ దగ్గర రామచంద్రపురం అన్నమాట. విజయవాడ అవతల కృష్ణానది ఆపోజిట్ అవతల పక్కన ఉంటుంది. ఇది రామచంద్రపురం ఏరియా అన్నమాట. ఇది చాలా బాగుంటుంది. ఇది ఈ ఏరియా కూడా అంతా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మొత్తం అన్నీ కూడా తోటలే. ఎన్ని ఇది మొక్కజొన్న తోటలు, ఈ అరటి తోటలు ఇవన్నీ ఎక్కువ ఇక్కడ బాగా ఉన్నాయన్నమాట. చాలా మన నేనైతే నువ్వుల కోసం అయితే వెళ్ళాను. నువ్వులు ఎక్కడ పంటలు ఉంటాయి ఏంటనేది చూస్తున్నాను అనమాట. మన ఏరియాలో బాగు ఎక్కడ బాగుంటుంది అనేది వేరుశనగ వాటి కోసం అయితే వెళ్ళాను. వెళ్ళి అన్నీ కూడా చూస్తున్నాను. ఇక్కడైతే లోడ్ అయితే చాలా ఎక్సలెంట్గా చేస్తున్నారండి. అలా అరటి లోడు అక్కడ నుంచి పైకి ఎగరేస్తున్నారు. ఆయన అయితే పైనుంచి పట్టుకుని అవి కిందకైతే బీరుస్తున్నాడు అనమాట లైన్గా. చూసారా, ఇదంతా కూడా అరటి లోడు. ఇవి తీసుకుని రిటైల్ అమ్మే కాడికైతే వెళ్తారు. రిటైల్గా ఎక్కడ అమ్ముతారో అక్కడికైతే తీసుకుని వెళ్ళి ఇలా ఖాతాలు ఉంటాయన్నమాట. ఖాతాలో ఇప్పుడు తోటలు కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఖాతాలు ఉంటాయి, అక్కడికైతే వెళ్తారు. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు, ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పెడతాను. సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేయండి.